అధికార కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పైన మాటల తూటాలు పేలుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ రెండు పార్టీలు కౌంటర్లు, ప్రతి కౌంటర్లు, సవాళ్లు, ప్రతి సవాళ్లు విసురుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రుణమాఫీ చేస్తానన్న కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయడం లేదు, 6 గ్యారంటీలు ఎందుకు అమలు చేయడం లేదు, అట్లాగే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు కూడా ఎందుకు అమలు చేయడం లేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం. ఈ ప్రశ్నలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం ఇచ్చారు. ఆగస్టు 15 లోపు అన్ని హామీలు నెరవేరుస్తాము, అట్లాగే రైతు రుణమాఫీ కూడా నెరవేరుస్తాము. నెరవేర్చిన వెంటనే ఏదైతే ఆ ఆరోపణలు గుప్పిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నేత హరీష్ రావు రాజీనామా చేస్తారా అని రేవంత్ రెడ్డి నిన్న సవాలు విసిరిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఆ సవాల్ని ఇటు హరీష్ రావు స్వీకరించారు. ఈరోజు గన్ పార్క్ దగ్గరకు వచ్చి ఆయన రాజీనామా పత్రాన్ని గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్థూపం దగ్గర ఉంచి మేధావులకి తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. ఒకవేళ ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి ఆ ఎన్నికల సమయంలో ఇచ్చిన 9 హామీలు అమలు చేయాలి, అట్లాగే 6 గ్యారెంటీలు అమలు చేస్తే నేను వెంటనే ఈ రాజీనామాని స్పీకర్కి పంపిస్తానని కూడా ఆయన చెప్పిన సందర్భం కనిపిస్తుంది. ఒకవేళ అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తారా అని కౌంటర్ విసిరిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక తెలంగాణ రాజకీయాల్లో ఇవన్నీ కూడా ఒక అనూహ్య పరిణామాలుగా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హరీష్ రావు ఇందుకు సంబంధించి తన రాజీనామా పత్రాన్ని అమరవీరుల స్థూపం దగ్గర ఉంచడమే కాకుండా మరో కాపీని తెలంగాణ మేధావులకి సమర్పించిన సందర్భం కనిపిస్తుంది. అందుకు సంబంధించిన దృశ్యాలను ఒకసారి చూద్దాం.